అక్కడికో ఇట్రా ఇక్కడ రమ్మ.
పన్నానా సైడ్ పన్నానా వేసేటప్పుడు
ఐఫోన్ అది, ఐఫోన్ అది.
సైడ్.
ముదిరాజ్ సమస్యలు వేములవాడలో బా చాలా వరకు ఉన్నాయి. వెనుకబడిపోతుంది మా ముదిరాజ్ కుల వ్యవస్థ. ఎందుకంటే మా పెద్దలు చదువుకోక అంతా వెనుకబడిపోయింది. మాకు చెర్లలో చెర్లలో సభ్యత్వాలు లేవు, చెరువు లేదు మాకు ఇప్పటివరకు. మాకు ఒక చెరువు కావాలి, మాకంటూ ఒక వృత్తి కావాలి. దాని మీదనే మేము అదే ఆధారపడి ఉంటున్నాం. చెట్ మా చెరువుల మీద మాత్రం మాకు ఏది ఏమాత్రం లేదు. మాకు చెరువు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మన వేములవాడ సంపు దగ్గర మా మత్స్యకారుల సొసైటీ నుంచి మైసమ్మకు చేసి మేము గత ఎలక్షన్ల ముందు మా ఆది సీనన్న గెలవాలని చెప్పేసి మేము అమ్మవారికి మొక్కడం జరిగింది. సీనన్న గెలిచిన తర్వాత పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి యాటలను కోసి ఈ మా చిట్టి సభ్యులందరికీ భోజనాలు పెడదామని చెప్పేసి అనుకున్నాం. అన్న గెలిచిన తర్వాత అన్న పిలవగానే ఈ ఆత్మీయుల సమ్మేళనానికి వచ్చిన సీనన్నకు ధన్యవాదాలు మా సొసైటీ తరఫున. అలాగే అన్న, మాకు పేరుకు ముదిరాజులమే తప్ప మాకు వెనుక ఏం లేదన్న. ఎందుకంటే మత్స్యకారులకు ఇప్పుడు డ్యాముకు పోయిందంటే మన వచ్చేదాకా గ్యారంటీ లేదు. ఎందుకంటే అన్న చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. మాకు మన ప్రభుత్వం నుంచి మాకు ఈ మత్స్యకారులకు వచ్చే వెహికల్స్ కానీ, టాటా ఏసీలు కానీ, బండ్లు కానీ ప్రతి ఒక్క మత్స్యకారులకు రావాలని చెప్పేసి అన్న మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సొసైటీ మాకు లక్ష్మీపురం చెరువు ఉందన్న. లక్ష్మీపురం చెరువు ఇంతవరకు మేము మేము చేపలు పట్టుకున్నాం. తర్వాత అందులో ఇప్పుడు ఎస్సీలు వచ్చి మీకు సభ్యతలు అని చెప్పేసి వాళ్ళు చేపలు పడుతారు. అలాగే వేములవాడ చెరువు అంత పెద్ద చెరువు అయినా మాకు ఒక సొసైటీ లేదు, మాకు ఇలాంటి ఒక సభ్యత్వం లేదు.
మాకు చాలా ఇబ్బంది ఉందన్న. అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా కోసం బాగా కష్టపడ్డారు. బీసీడీ నుంచి బీసీఏలోకి అని చెప్పి రావాలని చెప్పేసి బాగా కష్టపడ్డారు. తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పక్కకు పెట్టి కోర్టులో కేసేసి దాన్ని ఇబ్బందులు వేసారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం వచ్చిందన్న. మన ప్రభుత్వంలో మా బీసీడీ నుంచి బీసీఏలోకి మారిస్తే మాకు అన్నీ వచ్చే ఏవైనా కానీ మాకు అన్ని లబ్ధి పొందుతామన్న. మాకు దయచేసి మన ప్రభుత్వం నుంచి మాకు సొసైటీ ఇప్పియాలి. అలాగే మాకు లైసెన్స్ కూడా లైసెన్సులు వచ్చినాయన్న. ఇప్పుడు వచ్చే ఈ వచ్చేదల్లా మాకు వెహికల్స్ అన్ని పల్లెటూరులకు ఇస్తున్నారు, మాకు ఇస్తలేరు. మాకు కూడా అన్నీ రావాలని చెప్పేసి మీకు చేతులెత్తి మా చెప్పడం జరుగుతున్నాను.
పట్టణ ముదిరాజ్ మత్స్య కార్మికుల సొసైటీ ఆధ్వర్యంలో ఈరోజు మైసమ్మకు మొక్కును తీర్చుకునేటువంటి కార్యక్రమంతో పాటు ఇటీవల ఎన్నికల్లో గెలుపొందినటువంటి నాకు ఆత్మీయ సమ్మేళనము స్వాగతించినటువంటి సందర్భంగా ముదిరాజ్ మిత్రులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. గత ఎన్నికల్లో నాకు గెలుపు కోసం కృషి చేసిన మీ అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే మీరు కోరినటువంటి సమస్యలు కానీ మీరు అడుగుతున్నటువంటి అంశాలు తప్పనిసరిగా ప్రభుత్వం పరిధిలోకి తీసుకొని స్వయం ఉపాధిలో ముందుకు పోవడానికి ఏ కులస్తులు ఆయా జీవనాధారంతో గతం నుంచి కూడా వస్తున్నటువంటి సందర్భంలో వారికి ప్రభుత్వాలు చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ముదిరాజులను బీసీడీ నుంచి బీసీకే మార్చాలని చెప్పినటువంటి అంశం డిమాండ్లు ఉన్నటువంటి దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుర్తించింది. తప్పనిసరిగా మేనిఫెస్టోలో కూడా పెట్టినటువంటి సందర్భంలో ఏ మార్చాలని చెప్పని ఆ అంశాలు కూడా ప్రభుత్వంపైన వీలంతగా ఒత్తిడి పెంచి ఆ కార్యక్రమాన్ని అమలు చేసుకుందామని వాటి సందర్భంగా తెలియజేస్తూ, మరి మత్స్య కార్మికులుగా ప్రతి నిత్యం ఉదయం లేస్తూనే మిడ్ మానేర్ డ్యాంలో కూడా చేపల వేటకు బయలుదేరుతున్నటువంటి మీకు అందరికీ కూడా మంచి జరగాలని సందర్భంగా మైసమ్మ తల్లిని కూడా ప్రార్థిస్తూ, మరి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ప్రతి పథకం కూడా మీకు అందే విధంగా నేను ఈ రోజు నుంచి చొరవ తీసుకుంటాను మాట సందర్భంగా చెప్తూ, ఈరోజు ఇక్కడ బహుశా మీకు రవ్వు లేదా బొచ్చ లాంటివే మనకు ఇక్కడ మీకు దొరుకుతున్నటువంటి సందర్భం ఉంది. ప్రభుత్వాల తరఫున కూడా వాటిని ఉచితంగా డ్యాములలో కానీ చెరువుల్లో కూడా పంపిణీ చేస్తున్నారు. ఇటీవల నేను మిడ్ మానేర్ డ్యాంలో తెప్పల పోటీలకు పోయిన సందర్భం రుద్రంలో కూడా ముదిరాజ్ మత్స్య కార్మిక సోదరులు మాకు బొమ్మ చేప కానీ లేదా ఇతర వాణిజ్యపరంగా ఆర్థికంగా కిలోకు మూడు వందల పైచీలకు నాలుగు వందలు అమ్మకం చేసేటువంటి చేపలైతే బాగుంటుందని చెప్పి అన్నప్పుడు నేను మత్స్యశాఖ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. దాని కేజీ కల్చర్ అనేటువంటిది ఒక వ్యక్తి ముందుకు వస్తే మూడు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి క్రమంలో నలభై శాతం సబ్సిడీ మీద, అంటే మూడు లక్షలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు సబ్సిడీ మీద లక్ష ఎనభై రూపాయలు లబ్ధిదారు చెల్లించుకున్నట్టయితే ఒక కేజీ కల్చర్ని ఇవ్వడానికి అవకాశం ఉంది. అందులో ఐదు వందల పిల్లలు పెంచుకోవచ్చు, ఐదు వేలు ఐదు వేలను పెంచుకోవడానికి అవకాశం ఉందని చెప్పి చెప్పగానే నేను రుద్రవరం గ్రామస్తులతో చర్చిస్తే వాళ్ళు మేము ముందుకు వచ్చారు. ఆ విధంగా ముంపు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలకు అక్కడ కూడా స్వయం ఉపాధి తీసుకురావాలని చెప్పని ఆలోచించిన ఇంచుమించు వెయ్యి నుంచి పన్నెండు వందల మందికైనా ఇవ్వాలని చెప్పి అనుకున్నాం. మరి మీరు కూడా ఇదే మిడ్ మ్యాన్ డ్యాంలో మరి ఉన్నారు కాబట్టి మీరు ఎవరికైనా ముందుకు వచ్చినట్టయితే తప్పనిసరిగా మీకు కూడా ఆర్థికంగా బ్యాంకు ద్వారా ఇప్పించేటువంటి ఏర్పాటు చేస్తే ఎవరైనా కేజీ కల్చర్లో ముందుకు రావడానికి మీరు వస్తే దాన్ని కూడా మీకు అందించేటువంటి ఏర్పాటు చేస్తామని చెప్పిన మాట ఈ సందర్భంగా మీకు తెలుసు. ఒక అవగాహన సదస్సులు కూడా ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారితో ఏర్పాటు చేస్తున్నారు ఈ నెలాఖరికి మత్స్య పారిశ్రామిక శాఖ ద్వారా. తప్పనిసరిగా అలాంటి క్రమం, అలాంటి ఆలోచనతో పాటు మీకు ఏవైతే మోపేడ్లు అంటున్నారో లేదంటే వలలకు సంబంధించినటువంటి మోపేడ్స్ అంటే వెహికల్ కదా, మోపెడ్స్ కానీ వలలు కానీ ఇతర మెలకువలు మీకు చెప్పేటువంటి క్రమంలో ప్రభుత్వం ద్వారా తప్పనిసరిగా మీకు ప్రోత్సాహం ఉండే విధంగా నేను చూస్తానన్నమాట. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఎవరైతే మనలో మత్స్య పారిశ్రామిక సమయంలో ఇల్లు లేని వారు కూడా చెప్పండి, వారికి ఐదు లక్షల రూపాయలు ఇంటికి ఇప్పించేటువంటి కార్యక్రమం కూడా తీసుకుందాం. పెన్షన్ లేని వారు ఉంటే వారికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుందాం. తప్పనిసరిగా ప్రభుత్వం ఇప్పటికే ఆరు గ్యారంటీలు రెండు అమలు చేసిన మిగతా కూడా అమలు చేయబోతున్నాం. పేదవారందరూ కూడా ఐదు రూపాయలకు సిలిండర్ ఇచ్చే కార్యక్రమం, ఈరోజు రెండు వందల యూనిట్ల కరెంటును కూడా ఉచితంగా ఇచ్చేటువంటి ఏర్పాటు కూడా ఈ ప్రభుత్వం చేయబోతుంది. రాబో రోజుల్లో పేదలను అభివృద్ధి పథంలో తీసుకుపోవడం ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాట సందర్భంగా చెప్తూ, ఏదైతే ముదిరాజ్ మత్స్య కార్మికులు మీరు ఎవరైతే డ్యాంలో ఆధారపడి జీవనం కొనసాగిస్తారో మీరు మెరుగైనటువంటి